ఈరోజు తెలుగు రచయిత, అవధాని, ఉపన్యాసకుడు, ధారణ బ్రహ్మరాక్షసుడిగా పేరుగాంచిన శ్రీ గరికపాటి నరసింహారావు గారి అరవై ఏడవ జన్మదినం. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని కుల మతాలకు అతీతంగా శ్రీ గరికపాటి గారు ఇచ్చే ఆధ్యాత్మిక ధార్మిక సందేశాలు నిద్రాణావస్థలో కూరుకుపోయి అనైతిక పంతలో వెళ్ళే మానవాళిని మేల్కొనడమే కాదు, వారంతా నీతి న్యాయ సక్రమ మార్గాన పయనించేందుకు ఆయన ఇచ్చే ఆధ్యాత్మిక సందేశాలు ఒక ఊతకర్రలా, చుక్కానిలా ఉపయోగపడతాయి అనే మాట సత్యదూరం కాదు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలమైన మనమంతా ఆ గురు బ్రహ్మ అయిన శ్రీ గరికపాటి నరసింహారావు గారికి అరవై ఏడవ అభిమాన ఆత్మీయ గౌరవపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిన గురుతర బాధ్యత మనందరి.